ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. నేను మీ Machiraju Ramakrishna ని. ఈరోజు గృహవాస్తు ధర్మ సందేహాల విషయంలో మనం షోడశ ముఖాల్లో manorama gruham అనేటువంటి గృహం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనోరమ గృహము అంటే ఎటువైపు సింహద్వారం ఉండాలి, ఎటువైపు ఉపద్వారం ఉండాలి, అసలు ఏ ఇంటిని మనోరమ గృహము అన్నారు, మనోరమ గృహానికి తూర్పు పడమరలు ఎలా ఉంటాయి, ఉత్తర దక్షిణాలు ఎలా ఉంటాయి, ఎటువైపు ద్వారబంధాలు ఉంటాయి, ఎటువైపు వెంటిలేషన్ ఉండాలి అనేటువంటిది చూసుకుందాం. చాలామంది ఇక్కడ పేరుని బట్టి కానివ్వండి, నక్షత్రాన్ని బట్టి కానివ్వండి, రాశిని బట్టి కానివ్వండి, అంతకుముందే చెప్పాను, ఇవన్నీ కూడా చూసుకుని ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకోవాలని, ఆ ప్లాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అసలు ప్లానింగ్కి ఎట్లా మనం స్టార్ట్ చేయాలని, చేసిన తర్వాత ఏ విధంగా లెక్కలు కట్టుకోవాలని, ఆ ప్లానింగ్ అంతా అయిన తర్వాత ఏ ఆయానికి అడ్జస్ట్ చేయాలని, ఆయం మొత్తం అయిపోయిన తర్వాత ఏకాదశి వర్గ గణితం ఏ విధంగా చేయాలని, అదంతా చేసిన తర్వాత కాలం పొజిషన్స్ మార్కింగ్ ఎలా చేయాలి, ఎందుకంటే కాలమ్స్ అనేటువంటి మర్మస్థానాల్లో రాకూడదు, బ్రహ్మస్థానం మర్మస్థానాల్లో రాకూడదు, గర్భంలో రాకూడదు. ఈ విధంగా గృహ గర్భ నిర్ణయం చేసి ఆ యొక్క మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా గతంలోనే మనం చెప్పి ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనోరమ గృహము అంది ఏందన్నారంటే దక్షిణము పడమర, తూర్పు ఉత్తరం కాదు, దక్షిణము పడమర, south west corner. South west corner అనగానే చాలామంది అబ్బా సౌత్ వెస్ట్ కార్నరు, ఇందులో ఈస్ట్ కానీ నార్త్ కానీ లేదే, ఈ సైటు మంచిదేనా, కొనచ్చా కొనకూడదా, సౌత్ వెస్ట్ కార్నర్లో కేవలం దక్షిణము పడమరే మనం ముఖాలు పెట్టుకుంటున్నాము, తూర్పు వైపు మనకి వేరే ప్లాట్స్ ఉన్నాయి, వేరే ఇళ్ళు ఉన్నాయి, అటువైపు నుండి నడకలేదు, ఇట్లా ఏవేవో ఆలోచించడం చేస్తుంటారు. పొరపాటున కూడా అలా ఆలోచించకూడదు. సౌత్ వెస్ట్ కార్నర్ మనం ఎప్పుడైతే ఇల్లు నిర్మాణం చేస్తున్నామో మనోరమ గృహంగా మనం నిర్మాణం చేయొచ్చు. అంటే సౌత్ వైపు ఉచ్చస్థానంలో, దక్షిణం వైపు సింహద్వారం, పడమర వైపు పశ్చిమ రాజవీధికి అనుగుణంగా పశ్చిమంలో పశ్చిమాన మనం సింహద్వారం ఎప్పుడైతే పెట్టామో ఆ ఇల్లు మనోరమ గృహం అవుతుంది. పశ్చిమానికి తూర్పు వైపు అంటే ఎదురుగా ఉన్నటువంటి తూర్పు వైపు వెంటిలేషన్, అదేవిధంగా దక్షిణానికి ఎదురుగా ఉన్నటువంటి ఉత్తరంలో వెంటిలేషన్, అదేవిధంగా ఈ నాలుగు దిక్కుల నుండి నాలుగు మూలల నుండి వెంటిలేషన్ గృహ గర్భంలోకి ఏ ఇంటికైతే తీసుకున్నామో ఆ ఇల్లు మనోరమ గృహము, శాసించే హక్కు కలిగినటువంటి గృహము.
ఎందుకు ఈ విధంగా చెప్తున్నాము అంటే, చాలామంది పొలిటీషియన్స్ మీరు చూస్తూనే ఉంటారు, దక్షిణము తీసుకుంటారు, లేకపోతే పడమర తీసుకుంటారు, దక్షిణము పడమర కార్నర్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకు? వెయిట్ గురించి. అంటే సౌత్ వెస్ట్ అనగానే ఒక బరువు, ఒక వెయిట్ అని ఎందుకన్నారు? ప్రాథమికంగా సౌత్ వెస్ట్ కార్నర్ అనేటువంటిది అంత బలాన్ని ఇస్తుంది, మాట బలాన్ని ఇస్తుంది, శాసించే తత్వాన్ని ఇస్తుంది. శాసించే తత్వం ఎవరికి ఉంటుంది? పొలిటీషియన్స్కి ఉంటుంది, ఆధ్యాత్మికవేత్తలకు ఉంటుంది. అంటే ఒక మాట చెప్తుంటే నలుగురు వింటారు. అది ఎవరికి ఉంటుంది? సౌత్ ఫేసింగ్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నవాళ్ళు ఒక మాట చెప్తుంటే నలుగురు వింటారు, అడ్డు చెప్పరు. ఎందుకు ఈ విధంగా అంటున్నాను అంటే, మనకి ఒక బలాన్ని అనేటువంటిది ఏర్పాటు చేసుకోవటం. కొంతమందికి జనబలం ఉంటుంది, కొంతమందికి బుద్ధిబలం ఉంటుంది. అదేవిధంగా గృహ బలంలో మనకి manorama gruham ఏ విధంగా చేసుకుంటాం, ఏ విధమైనటువంటి ఆయం కట్టుకుంటాం, మిత్రాయము అనేటువంటిది మనం ఇక్కడ తీసుకోవచ్చు, లేకపోతే స్వాయాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ దక్షిణం వైపు పడమర వైపు సింహద్వారం పెడుతున్నామన్నాగా, దక్షిణానికి పడమర మిత్రాయమే, పడమరకి తూర్పు శత్రుఆయం. కాబట్టి దక్షిణానికి పడమర ఉండేటువంటి ఆయము ఈ మనోరమ గృహాల్లో తీసుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంటే వృషభాయము అనేటువంటి ఆయం పెట్టి ఏకాదశ వరకు క్యాలిక్యులేషన్ చేసి దక్షిణము పడమర మీరు సింహద్వారాలు పెట్టి, లేకపోతే పడమర వైపు సింహద్వారం పెట్టి దక్షిణం వైపు ఉపద్వారం పెట్టి ఈ యొక్క తూర్పు ఉత్తరము అనేటువంటిది వెంటిలేషన్ ఇచ్చి రైట్ పొజిషన్లో రైట్ యాక్టివిటీస్ పెట్టి కనుక ఇంటి నిర్మాణం చేసి కడితే అది మనోరమ గృహము అవుతుంది. అక్కడ పుత్రులు డెవలప్ అనేటువంటిది విధి విధానం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే పుత్రాభివృద్ధి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, యశోవృద్ధి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. పొలిటీషియన్స్కి మాట పట్టు ఉంటుంది, మాట బలం అనేటువంటిది ఉంటుంది, శాసించే హక్కు ఉంటుంది. ఇవన్నీ కూడా మనోరమ గృహంలో ఉన్నాయి. కాబట్టి అది ఎవరికి సూట్ అవుతుంది, ఎవరికి సూట్ అవ్వదు అనేటువంటి చూసుకొని ఇక్కడ ప్రామాణికంగా లెక్కలు కట్టుకుని ప్లానింగ్ అనేటువంటి చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.